ఇది ఎర్నింగ్ వన్ సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్కి. చెప్తున్నా కదా, టూ మంత్స్ చేసిన మనోడు ఈరోజు అయితే. నమస్తే, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అనుకుంటాను. Welcome to aksharanya vlogs. అన్న ఎయిట్ ఓ క్లాక్ అయితే బయలుదేరిన ఫ్రైడే. చూద్దాం అర్నింగ్ ఎంత వరకు అవుతుంది, ఏమవుతుంది అని చెప్పి. కాకపోతే చలి అయితే బీభత్సంగా ఉందన్న, నిజంగా ఫుల్ చలి ఉంది. చూద్దాం, కస్టమర్ అయితే బయటకు వెళ్ళారు ఈ టైంకి, అసలు అట్లుంది చలి అయితే. చలో చూద్దాం ఏమవుతుంది అనేది, ఇవాళ అర్నింగ్ ఏం దాకా వస్తుంది, ఏం వస్తుంది అనేది చూద్దాం. ఇక మన చేతిలో అయితే ఏం లేదు, డిపెండ్స్ ఆన్ మన లొకేషన్ ఎక్కడ వెళ్తున్నాం అదే డిపెండెంట్ ఉంది. అదే చెప్తాను, లొకేషన్ బట్టి వెళ్ళండి, ఏది పడితే అది బుకింగ్ మాత్రం తీసుకోకండి, కొద్దిగా ఆలోచించి తీసుకోండి మధ్యాహ్నం పూట. ఓకేనా, బాయ్. నమస్తే, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అనుకుంటున్నా. మార్నింగ్ నుంచి చెప్తున్నా కదా, ఇక వచ్చేసింది మనోడు ఇక్కడ ola. చెప్తున్నా కదా, అదే వాని స్ట్రాటజీ ప్రకారంగా వాడు పోతున్నాడు. లాంగ్ ట్రిప్లు కొడితే లాంగ్ ట్రిప్లు ఇస్తున్నాడు, కానీ నేను ఎందుకు పికప్ చేసినా నాకు అర్థమవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే చెప్తున్నా కదా, మార్నింగ్ నుంచి ఆరంగడ దగ్గర వెళ్ళాట. మార్నింగ్ ఎనిమిది గంటలకు వెళ్ళినా, ఎనిమిది గంటలకు వెళ్తే తొమ్మిది గంటలకు బుకింగ్ వచ్చింది. మా ఏరియాలో బుకింగ్లు సరిగ్గా ఉండవు. అది బుకింగ్ ఎట్లా వచ్చింది, ఆరంగడ్ల బస్సులు తిరుగుతారు కదా పొద్దున పూట, ఆ బుకింగ్ వచ్చింది నాకు. దాని తప్ప వేరే దిక్కు ఉండదు అక్కడ ఉంటే కనుక మేబీ అనుకుంటున్నాం. అదే ఫస్ట్ బుకింగ్ నాకు వచ్చింది ఆరంగట్టు వలసరిపురం వచ్చిందన్న. పద్దెనిమిది కిలోమీటర్లు ముప్పై ఎనిమిది నిమిషాలు పట్టింది. మూడు వందల నలభై నాలుగు నలభై ఆరు రూపాయలు అయితే నా అర్నింగ్ వచ్చేసి రెండు వందల యాభై ఏడు వచ్చింది. పర్ కిలోమీటర్ వచ్చేసి చూడండి అన్న పద్నాలుగు రూపాయలు. ఓకే, అది అయిపోయింది. మళ్ళీ హిమాయత్ నగర్ టు సికింద్రాబాద్ లాంగ్ వచ్చింది. ఇది కూడా ఇరవై ఏడు కిలోమీటర్లు, వన్ అవర్ ట్వెల్వ్ మినిట్స్ ఇంత పట్టింది. చెప్తున్నా మొత్తం ఇక్కడే టైం వేస్ట్ అయిపోతుంది నాకు, అసలు అనవసరంగా తీసుకుంటున్నా అనిపిస్తుంది. తీసుకోకపోతే బుకింగ్ రావనిపిస్తుంది నాకు. Four hundred and sixty eight rupees total earning అయితే, నా అర్నింగ్ వచ్చి three hundred and fifty two rupees. Per kilometre వచ్చేసి మళ్ళీ ఫోర్టీన్ రూపీస్, ఫోర్టీన్ అట్లనే వచ్చింది. అది అయిపోయిందా, చలో ఏదో ఒకటి నడుస్తుంది కదా పోనీ అని ఓకే కంటిన్యూ చేసిన. మళ్ళీ సికింద్రాబాద్ గో గోగునపల్లి అక్కడ ఇచ్చిండు. సరే ఇక ఏం చేస్తాం, చెప్తున్నా కదా, ఎందుకు ఏమో మైండ్ వేయాలా, మొత్తం లాంగ్ ట్రిప్లకే పోతున్నా, అనవసరంగా అర్నింగ్ ఉంటుంది. పెట్రోల్ మాత్రం గుట్ట గుట్ట మింగింది. ముప్పై తొమ్మిది కిలోమీటర్లు అయితే రెండు గంటల టైం పట్టింది, near by two hours time పట్టింది అన్న రావడానికి. టూ అవర్ల గంట చెప్తున్నా, ఎంత వేస్ట్ అంటే అంత వేస్ట్ అయింది. ఆరు వందల అరవై అరవై ఎనిమిది రూపాయలు అయితే నా అర్నింగ్ వచ్చేసి నాలుగు వందల తొంభై నాలుగు రూపాయలు. దీనికి బరాబర్ ఎంత తగ్గించిండు, దీనికి కూడా ఒక అరవై డెబ్బై రూపాయలు తగ్గించిండు. ఇది కూడా సేమ్ పద్నాలుగు రూపాయలు పడ్డది, పద్నాలుగు రూపాయల కన్నా తక్కువనే పడ్డది, పద్నాలుగు రూపాయల కన్నా ఇంకా తక్కువనే పడ్డది. చెప్తున్నా ఎంత వేస్ట్ అంటే అంత వేస్ట్ అనిపిస్తుంది. మళ్ళీ మళ్ళీ లాంగ్ ట్రిప్లకే ola మాత్రం. మళ్ళా నుంచి గొల్లపల్లి నుంచి తెల్లాపూర్ టు ఎయిర్పోర్ట్ శంషాబాద్, ఇది ఇంకా హైలైట్. అసలు ఇది ఊహించలేదు అసలు అయితే ఇట్లా వస్తాయని చెప్పి. నాకు చూపించింది నాలుగు వందలు అయితే చిల్లర చూపించింది. పికప్ చేసుకున్నా, పికప్ చేసుకున్న కస్టమర్ని మధ్యలో అడిగినా కూడా ఎక్కి ఎక్కంగానే అడిగినా, ఎందుకు లాంగ్ ట్రిప్ కదా రేట్ తక్కువ వస్తుందని అడిగితే ఆరు వందల ప్లస్ అని చెప్పిండు. సరే ఆరు వందల ప్లస్ అంటే నాలుగు వందల యాభై అట్లా వస్తుండొచ్చు అని నేను ఏం చేసా, పికప్ చేసుకున్నా. పికప్ చేసుకున్న తర్వాత డ్రాపింగ్ అయిపోయిన తర్వాత one hour fifteen minutes twenty minutes పట్టింది, వన్ అవర్ పట్టింది అనుకున్నాను near by. Five hundred twenty nine rupees ఇచ్చిందన్న total earning. నా అర్నింగ్ కాదు, ఇంకా నా అర్నింగ్ చెప్తే మీరు షాక్ అవుతారు. Five hundred twenty rupees twenty nine rupees total earning అయితే నా అర్నింగ్ వచ్చేసింది దాంట్లో మూడు వందల యాభై మూడు రూపాయలు. పిచ్చెక్కిపోయింది అమ్మ. ఇరవై ముప్పై ఎనిమిది కిలో ముప్పై ఏడు కిలోమీటర్లకి మూడు వందల యాభై రూపాయలు ఇచ్చిండు. చెప్తున్నా కదా, ఎట్లా అనిపించింది అంటే బెక్కారు అనిపించింది అన్న నాకైతే. అనవసరంగా చెప్తున్నా, నూట డెబ్బై కిలోమీటర్ల పదిహేను వందలు కూడా కొట్టలే, నూట డెబ్బై కిలోమీటర్లు తిరిగినా పదిహేను వందలు కూడా కొట్టలే. సరే ఈ అమ్మాయి కిస్మత్ బాగాలేదు అనుకున్నా. అప్పటికి మళ్ళీ ఇట్లా వెళ్తున్నా ఎయిర్పోర్ట్ నుంచి డైరెక్ట్ లోపల దింపగానే ఒకడు వచ్చింది నా దగ్గరికి వచ్చి, నాకు ఇక్కడ బయటకు పోయింది ఆరంగడ ఒక మేడం పికప్ చేసుకుంటావా అని అడిగి, నేనా వద్దురా నాయనా, ఈ మీ వెనకాల పడ్డా అంటే పరిశాన్ అవుతాం, ఎందుకు అనవసరంగా నేనన్నా తీసుకున్నాను అని చెప్పిన. ఆరంగడ దగ్గరనే చెప్పిండు, ఎందుకు అనవసరంగా రిస్క్ అనుకున్నా. మళ్ళీ తర్వాత లేదన్నా నేను చెప్తున్నా మా వాళ్ళు తెలిసిన వాళ్ళు అంటే మా నాకే కావాలి, మా మేడం ఉన్నారు, ఆమెకు టైం అవుతుంది, ఆరంగడ దగ్గర వదిలిపెట్టాను ప్లీజ్ అంటే పైసలు ఇస్తా అని చెప్పి, పైసలు పుక్కటే ఓడి దింపుతారన్న. లేదన్నా నీకు నాలుగు వందలు ఇస్తా నేను తీసుకో అని చెప్పి. సరే అని ఏం చేసినా కూర్చోబెట్టుకున్నా మేడం. కూర్చోబెట్టుకున్న తర్వాత నాలుగు వందలు వచ్చింది. అక్కడ ఆ నాలుగు వందలు రాకపోతే ఇలా అర్నింగ్ మొత్తం పెట్రోల్కే పోయేదన్న. ఆ నాలుగు వందలు వచ్చింది కదా, చూస్తే దాని తర్వాత మనం ఉంది చెప్తున్నా కదా, ఇదంతా మొత్తం ఒక ఎట్లా అంటే ప్లాన్గా నడుస్తుంది అనమాట. వాళ్ళు లోపల నుంచి గిరాకీని తీసుకొచ్చి మేబీ బయట పర్సనల్ బుకింగ్ కిందకి ఇస్తుండేమో అనిపిస్తుంది. అట్లా అట్లా ఏంది వాడే ఏం చేసిండు, బుకింగ్ పైసలు అక్కడ చేసుకుండు, బండి ఎక్కగానే నా బండితో పాటు కూర్చున్నాడు. ముంగట మన టోల్గేట్ వస్తాం కదా, అక్కడ ఇద్దామని కథం వచ్చిండు. ఒక్క నిమిషం అన్న వచ్చిండు. వచ్చిన తర్వాత మేడం డబ్బులు ఇవ్వండి అని చెప్పంగానే డబ్బులు ఇచ్చిన తర్వాత నా బండి దిగేసి నా నాలుగు వందలు నాకు కొట్టేసి ఆడ దిగిపోయిండు. అన్న ఆరంగడి దగ్గర కరెక్ట్ బస్ స్టాప్ దగ్గర దింపని చెప్పేసి కదా దింపేసిన అది. సరేనా ఇవాళైతే మరి అయితే అదన్నా చెప్తున్నా కదా, చాలా పరిశ్రమ చేయడం అంటే ఆ బుకింగ్ అయినా రాకపోతే కనుక నాది మాత్రం ఇలా ఈరోజు మాత్రం లాస్టే. కాకపోతే ఈరోజు మొత్తం అర్నింగ్ మాత్రం ఒక పంతొమ్మిది వందలు అట్లా అయింది అనుకున్నా. చెప్తున్నా వేస్ట్ అయిపోయి తయారైపోయింది. అది నాలుగు వేలు మూడు వేలు కొడదాం అనుకున్నా, అట్లాంటిది అసలు వేస్ట్ అయిపోయింది. ఇప్పుడు వెళ్దామంటే చూడాలి ఇక ఏందనేది. చెప్తున్నా కదా, లాంగ్ ట్రిప్లు కొడితే అన్నీ లాంగ్ వేస్తుండు, షార్ట్ ట్రిప్లు కొడితే అన్నీ షార్ట్లు ఇస్తుండు. ఒకటి ఏం అర్థమైందంటే అయ్యో అనొద్దు, ఏదైనా కానీ యాక్సెప్ట్ చేసుకుంటూ పోతే మాత్రం వీడు బుక్ చేస్తుండు. లాంగ్ ట్రిప్లు కొడితే లాంగ్ ట్రిప్లు కొడుతున్నాడు, డిజిటల్ పేమెంట్ డిజిటల్ పేమెంట్ కొడుతున్నాడు, వేస్ట్ చేస్తున్నాడు. నిజంగా ఎప్పటి నుంచి అయితే నేను లాంగ్ ట్రిప్లు కొట్టా, కొడితే కనుక ఓన్లీ ఇంటికి వచ్చేటప్పుడు ఎయిర్పోర్ట్ బుకింగ్ కొడితే కొడతామని. ఇంకోటి ఎయిర్పోర్ట్ బుకింగ్ అయితే ola లో waste, pickup waste, drop waste. చెప్తున్నా కదా, అదేదో uber కనీసం డ్రాపింగ్కి అయితే ఎక్స్ట్రా పైసలు ఇస్తారు కానీ ola లో అయితే ఇస్తలేరు అన్న, వేస్ట్ అయిపోతుంది. సరేనా? నా వీడియో నచ్చితే కనుక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవడం కదా, సపోర్ట్ చేయండి. బాయ్ బాయ్ కదా, బాయ్.